రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలోన ప్రధానంగా చూసుకున్నట్లయితే తమ్నేలోనే తెలిసిపోతుంది, ఎరువు కట్టలు ఏవైతే వేశామనేది మన చేనుకైతే. ఇప్పుడు వాడుకోవాల్సిన మందుల గురించి కూడా మాట్లాడుకుందామండి. ముడతకు సంబంధించిన మందులు. ఇన్ని రోజులైతే వీడియో తీయలేదనమాట చేను గురించి, ఎందుకంటే కాస్త నాట్లు సమయం కాబట్టి ఒక రెండు రౌండ్లు అట్లా స్ప్రే చేశామన్నమాట. అవి ఏవి స్ప్రే చేశాను అనేది కూడా చెప్తాను. ఎందుకంటే ఈ మార్కెట్ వీడియోలు పెట్టడం వల్ల ఇవైతే కాస్త డిలే అయిందనే చెప్పుకోవాలి. కాస్త మూడు రోజుల నుంచి <clears throat> health బాగాలేకపోవడం వల్ల, జ్వరం ఫీవర్ ఎక్కువ రావడం వల్ల వీడియోలు అయితే కంటిన్యూ చేయలేకపోయినా అనమాట. నిన్నైతే ఒక వీడియో అయితే సెండ్ చేయడం జరిగింది మన యూట్యూబ్ ఛానల్లోన, వెళ్ళి చూడండి. కింద అయితే లింక్ తెలియపరుస్తానమాట. ఎవరైనా మన వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ కావాలనుకున్న కూడా కింద కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను, చూసుకోండి. అలాగే చూసుకున్నట్లయితే మనము ఎరువు వచ్చేసి <clears throat> ఇరవై నాలుగు ఇరవై నాలుగు సున్నా ఎనిమిది అనే ఫర్టిలైజర్ అయితే మనం వేయడం జరిగిందనమాట. అలాగే పద్దెనిమిది నలభై ఆరు సున్నా అంటే డిఏపి అనేది ఒక మూట, ఇరవై నాలుగు ఇరవై నాలుగు సున్నా ఎనిమిది మహాధన్ కంపెనీది ఒక మూట గ్రోత్ ప్రమోటర్గా మనం వేయడం జరిగిందనమాట. దీంట్లో చూసుకున్నట్లయితే అదే యాజ్ యూజువల్గా మనకి <clears throat> నలుపు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్నమాట. పద్దెనిమిది నలభై ఆరు సున్నా కానీ ఈ ఇరవై నాలుగు ఇరవై నాలుగు సున్నా ఎనిమిది, ఎందుకంటే <clears throat> చాలా మటుకు ఇప్పుడు నాట్లనే పన్నాయి అనమాట. నాట్లకి కాస్త డిఏపి అనేది అవసరమని నేను అయితే గుర్తించాను అనమాట. ఎందుకంటే కాస్త నలుపుగా ఉండి మనకు ఎక్కువ రోజులు కరగదనమాట. ఎందుకంటే ఇది ఇరవై నాలుగు ఇరవై నాలుగు సున్నా ఎనిమిది ఒక వారం పది రోజుల లోపు కరుగుతుంది, కానీ డిఏపి అట్లనే ఉంటుంది. ఎందుకంటే సగం కరుగుద్ది, సగం కరగదనమాట. ఎందుకంటే కాస్త బూడిద తెగులునైతే మనము ఎక్కువ ఎరువు శాతం ఉన్నట్లయితే బూడిద తెగులు తక్కువగా రా <clears throat> తక్కువ వస్తుందన్నమాట. ఎందుకు ఇది ప్రధానంగా చెప్తున్నానంటే కింద ఎరువు లేన ఎరువు లేకున్నప్పుడు కాస్త డిలే అయితే కింద చాలా ఇబ్బందికి గురవుతుందని డిఏపి అయితే వేయడం జరిగింది. అలాగే నాట్లకు కూడా బాగుంటుందని రీసెర్చ్ చేయడం జరిగిందనమాట. ఎవరన్నా వేయదలుచుకున్న రైతులైతే ఇట్లా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఆరు ప్యాకెట్లు అయితే వేయడం జరిగిందనమాట. ఎకరాకు రెండు అంటే ఇరవై నాలుగు ఇరవై నాలుగు సున్నా ఎనిమిది ఒక మూడు ప్యాకెట్లు, పద్దెనిమిది నలభై ఆరు సున్నా మూడు ప్యాకెట్లు, మంది మూడు ఎకరాల పొలం అనమాట. ఇది డబ్బీ పైరు అనమాట. మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది ఇంత అనమాట. మనము ఇప్పుడు వాడవలసిన మందులైతే చెప్తాను. ముందుగా ఇంతకుముందు కొట్టిన మందులైతే చెప్తాను అనమాట. ఇంతకుముందు అయితే మనం ముడతకు సంబంధించి మైట్ పెగాసస్ అనే మందునైతే స్ప్రే చేయడం జరిగిందనమాట. ఎందుకంటే పెగాసస్ వచ్చేసి మనకి డైఫిత్రాన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. తెల్లదోమ పచ్చదోమ లైట్గా మనకు త్రిప్స్ ఉన్నా కూడా కంట్రోల్ అవుతాయి అనమాట. మైట్ అనేది కాస్త ఆర్గానిక్ ప్రోడక్ట్, అది కూడా మనకు ముడత అనేది సమస్యను క్లియర్ చేసిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎందుకంటే ఇది ముడతకు చాలా హెవీ మందులు కొట్టినట్లయితే మళ్ళీ ముడత స్టార్ట్ అవుద్దని మొన్న స్ప్రే చేయించడం జరిగిందనమాట. అది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ గ్రోత్ ప్రమోటర్స్ అయితే న్యూట్రిన్స్ అలా కలిపి స్ప్రే చేయడం జరిగిందనమాట. మొన్న <clears throat> వీడియోలో చెప్పాను కూడా, దీంట్లో అవి మార్కెట్ వీడియో తీసేటప్పుడు కూడా. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు మందులు చెప్పటం లేదని. వీటితోంచి కంటిన్యూ అయితే అవుతాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో గురించి తెలియపరుచుకునే ముందు ఇవన్నీ ఆలోచన చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చాలామంది ఈ గడ్లు పడి చాలామంది మిరపలో కూడా చాలామంది ఇంకా నాట్లు వేసే దశలోనే ఉన్నారు. ఈసారి అయితే సరిగ్గా లేదు, అస్తవ్యస్తంగా ఉంది. ఎందుకంటే మిర్చి పరిస్థితి కూడా బాగాలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే అధిక వర్షాలకు లోనయ్యి చాలామంది ఏరియాల్లో ఎత్తిపోయినాయి అనమాట. ఎందుకంటే ఇప్పుడు మా సైడ్ కూడా వర్షాలు భారీగానే కురుస్తున్నాయి అనమాట. ఇప్పుడైతే లేదు ప్రజెంట్, గత వారం పది రోజుల కింద భారీ వర్షాలు అయితే కురిసినాయి. దాని దాడికి ఈ చేన్లు కూడా కోలుకోలేకపోయినాయి అనమాట. ఎందుకంటే న్యూట్రియన్స్ లోపాలు అందరిలో అందరి చేనులోనే ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు formula four zinc, boron, magnesium అవి కలిపి స్ప్రే చేసుకున్నా కూడా మనకు పసుపచ్చ కలర్ ఉండే రోగాలు అయితే కంట్రోల్ అవుతాయి అన్నమాట. అలాగే చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రధాన సమస్య వచ్చేసి ముడత అనమాట. గుబ్బ ముడత మనకు ఎక్కువగా దాడి చేస్తుంది. ఎందుకంటే త్రిప్స్, మైట్స్. మీరు అలాంటప్పుడు మైటీను, పెగాసస్ రెండు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్స్ అయితే పొందవచ్చు. అలాగే మర్నాడు ఒక వీడియో తీస్తాను, ముడతకు సంబంధించిన మందు ఒక ఎకరానికైతే స్ప్రే చేయించడం జరిగిందనమాట. అది వచ్చేసి డెమోగా ఇచ్చినారు. అది కూడా ఎంతవరకు ఎంతమంది వర్క్ చేసింది అనేది కూడా చెప్తాను అనమాట. నాకు ఎందుకంటే వీడియోలు తీయడానికి కూడా సహకరించడం లేదు ఆరోగ్యము. ఎందుకంటే మాట్లాడితేనే మనకు వీడియో అనేది క్లారిటీగా వస్తుందన్నమాట. అట్లాంటప్పుడు అర్ధాపర్థం తీసి రైతులను కన్ఫ్యూజ్ చేయడం నాకైతే ఇబ్బందికరంగానే ఉంది. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే ఎరువులు యాజమాన్యము వేసుకునేదైతే ఇబ్బంది ఉండదు, ఒకటి రెండు మాటలోనే అయిపోతుంది కదా. అలాగే చూసుకున్నట్లయితే మీరు రిజల్ట్ వచ్చిన తర్వాత కూడా వీడియో పెడతానమాట. ఎందుకంటే ఇప్పుడు మనదైతే రిజల్ట్ రావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పైరు ముడత లేదనమాట, లైట్గా ఉంది కానీ అది ఎక్కువ ముడత లేదు. మనకు కంపెనీ మందులు వాడినట్లయితే ఎక్కువగా తొందరగా రాదనమాట రిజల్ట్, కాస్త లేట్గానే వస్తుందన్నమాట. వచ్చేసి ఒకటి కంపెనీ, ఒకటి ఆర్గానిక్ వాడిన వాడడం జరిగిందనమాట. మనది డబ్బీ పైరు. సింజెంటా దానికి వచ్చేసి చాలామంది పసుపు కలర్ అయిందని చాలామంది అంటున్నారు. పసుపు కలర్ ఏమీ లేదండి. ఎందుకంటే ఫస్ట్ తేమ శాతం ఎక్కువగా ఉంటుంది, దాని తర్వాత మనం న్యూట్రియన్స్ స్ప్రే చేయాల్సి వస్తుంది మొదటగా. ఎందుకంటే న్యూట్రియన్స్ స్ప్రే చేసినట్లయితే గ్రోత్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఈ పురుగు బెడద నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కింద సాయిల్లో అప్లికేషన్ చేసుకుంటే కానీ ట్రైకోడర్మా, సూడోమోనాస్ ఇలాంటి మందులకిన ఫస్ట్లోనే మనము ఎరువులో కలుపుకొని చల్లకంటే ఆ ఇబ్బంది ఉండదు. ఇప్పుడు పెండ పురుగు ఇవన్నీ చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే చాలామంది నాట్లు వేసే దశలో ఉన్నారు. వాళ్ళందరికీ ఇంతకుముందే వీడియో చేశాను, మోనోక్రోటోఫాసు, బెల్లము, ఈ బియ్యపు నూక అవి రెండు మూడు కలుపుకొని మనము చల్లుకోవచ్చు అనమాట. సాయంత్రం పూట ఏమి హానికరక హానికరంగా ఉంటాయన్నమాట ఇవి. ఈ హానికరంగా ఉండేటివి సాయంత్రం పూట చల్లుకున్నట్లయితే ఇబ్బంది ఉండదు. కుక్కలు కానీ పిల్లలు కానీ ఎక్కడ దూ దూరంగా ఉంచి మనము చాలుకు మూడు చాలుకు కానీ నాలుగు చాలుకు కానీ బోల్లో పోసుకొని మనం చల్లుకున్నట్లయితే దాన్ని అయితే మనం నివారించుకోవచ్చు. ఎందుకంటే ఇది మందులు కొడితే పోవటం లేదు పెండ పురుగు, దాని సమస్య కూడా ఎక్కువగా ఉందని చెప్తున్నారు అనమాట. దానికి మనకి మందులు కొట్టినా కూడా పని చేయటం లేదు, కింద నేలలో ఉంటుంది కాబట్టి అది వచ్చి ఆ వాసనకి తిని వెళ్ళిపోవాలన్నమాట. బెల్లం తీపి కాబట్టి ఖచ్చితంగా అయితే మందు మనకి కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఎందుకంటే సగం పోయినా కూడా మళ్ళీ ఒక వేరు బలిసే కొద్దీ ఆ పురుగు నియంత్రణ నియంత్రణ అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే బయటకు వచ్చేస్తుంది పురుగు, ఒక పదహైదు ఇరవై రోజులు ఉంటుంది, మళ్ళీ ఇరవై ఐదు రోజు తొందరగా బయటకు వచ్చేసి చనిపోతుంది అనమాట. ఎందుకంటే ఎండకు తట్టుకోలేదు కాబట్టి నేలలోనే ఉంటుంది కాబట్టి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలపండి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే నేను కూడా వీడియోలు తీసేటప్పుడు కూడా కాస్త తొందరపడవచ్చు ఆరోగ్యలేమి సమస్యతో. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.